తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అభివృద్ధి చేస్తున్న ఫ్యూచర్ సిటీలో ఉన్న యాచారంలో డిటిసిపి మరియు రెరా అప్రూవల్ కలిగిన ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్టు ఉంది. సరౌండింగ్స్ లో future city, Amazon data center, regional ring road, skill development university లాంటి ఎన్నో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్స్ కలిగిన ఈ వెంచర్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. ఈ ప్రాజెక్ట్ పేరు ఫార్మా గ్రీన్ సిటీ by light house properties. ఈ ప్రాజెక్ట్ మొత్తం సెవెంటీన్ ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంది. ఇక్కడ ఉన్న total number of plots one hundred and eighty eight. ఈ plots sizes one eighty three square yards నుంచి four twenty one square yards దాకా ఉన్నాయి. Grand entrance arch with twenty four by seven security, forty feet and thirty three feet wide B T roads, transformer with street lights, avenue plantation with greenery, underground drainage లాంటి ఎమ్యూనిటీస్ ఈ ప్రాజెక్టులో ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో రెండు లొకేషన్స్ లో ల్యాండ్స్కేప్డ్ గార్డెన్స్ ని అభివృద్ధి చేస్తున్నారు. ఈ ప్రాజెక్టులో already over head water tank ని నిర్మించారు. ఈచ్ ప్లాట్ కి వాటర్ పైప్ లైన్ కనెక్షన్ ని కూడా ప్రొవైడ్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ తో స్పాట్ రిజిస్ట్రేషన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. సో ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ ని సేల్ చేస్తున్న price ten thousand five hundred rupees per square yard. Bank loan facility కూడా అవైలబుల్ ఉంది. Future city, Rajiv Gandhi international airport, highways connectivity, three hundred feet green field road, metro connectivity, ఇలా అన్ని రకాల డెవలప్మెంట్స్ కి దగ్గరలో ఈ ప్రాజెక్టు ఉంది. ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. Thank you.